బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గం పార్లమెంట్ ఎన్నికల సన్నాహ సమావేశానికి ఎన్టీపీసీ లక్ష్మీ గార్డెన్ గార్డెన్లో నిర్వహించారు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి ఈశ్వర్ పెద్దపల్లి జిల్లా ప్రశాంత్ చైర్మన్ మధుకర్ రామగుండం మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకండి చందర్ పాల్గొని మాట్లాడారు ఇచ్చిన మాటలు నిలుపుకోవడం కోసం కృషి చేయాలని మనం చూసినప్పుడే మా గురించి మాట్లాడండి మా గురించి మాట్లాడండి ఆ తమ్ముడు మొత్తుకుంటా ఉన్నాడు ఇప్పటికే దాదాపు పదిహేను మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు ఈ రాష్ట్రంలో ఎన్నడూ చూడలేదు మనం ఇవాళ ప్రగతి చర్మం వాళ్ళకి తెచ్చానికి ఆ తండ్రి పేరు పెట్టినటువంటి ఆభారం ఉందట ఆ తండ్రి వారసులైనటువంటి ఆటోలు కనబడతా ఉంటే దాని గురించి ఆలోచించినటువంటి కాంగ్రెస్ పార్టీ మన కేసీఆర్ గారి నిర్ణయాన్ని మనమందరం కూడా ఖండించాలని ఈ దిశగా ఈ పార్టీని కాపాడుకొని రేపు ఈ ఫోర్ ట్వంటీ హామీలు పూర్తి చేయకపోతే ప్రజల పక్షాన మనం పోరాడాలన్నా మనకి ఎంపీ గారు వాటిని మళ్ళీ పూర్తి చేసుకోవాలంటే మన జెండా ఎగురవేసుకున్నప్పుడు ఇది సాధ్యమైతే మీరందరూ కూడా గమనించాలని కోరుతూ ఇదే ఈ పార్టీని గొప్పగా ఇంకా కష్టాలు వచ్చిన స్టేజీల మీద మాట్లాడడం మా శంకరన్న పక్షాన ఇక్కడికి వచ్చిన అందరి పక్షాన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ మిత్రులు కోరపాటి చంద్రగారికి ధన్యవాదాలు జై తెలంగాణ జై కేసీఆర్ ఇబ్బందులు వచ్చిన ఈ గులాబీ అదే విధంగా మెడలో వేసుకొని మేము సైతం మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఏ విధమైనటువంటి పాత్ర అదే విధంగా ముందు స్వాతంత్రని ఇంత ఉత్సాహంతో వచ్చినటువంటి

ఈ జిల్లా మెడికల్ కాలేజీ రాష్ట్రం కదా ఈ కోపం ఎవరి మీద రావాలి మా మీద రావాలి వాళ్ళ మీద రావాలి వాళ్ళ మీద కావాలి పాపం చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు ఇక్కడికి ఇరవై ఐదు మంది ఆటో కార్మికులు చాలా బాధాకరం ఇద్దరు ముగ్గురు ఆటో ఆ వాయిస్ ఇంకా ప్రభుత్వం గద్ద దిగి వచ్చేంత వరకు ఈ సమస్యకు పరిష్కారం చెప్పేంత వరకు మీ వెంటనే ఉండవని మాత్రం ఖచ్చితంగా నేను చెప్తా మేము చూస్తున్నాం మేము అర్థం చేస్తున్నాం ఏం జరగబోతుందని ప్రతి సమస్య కనుక బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉంటుందని మీరు తప్పకుండా కొన్నంత అండలు అందిస్తామని కూడా మా ఆటో డ్రైవర్ కావచ్చు అన్ని వర్గాలు ఏ సమస్యను తెలియజేస్తున్నారో వాళ్ళందరికీ పెద్ద అవుతామని సంతానం తెలియజేస్తూ